Welcome to RRR news Telangana. భారతదేశ చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖించబడిన పేరు. ఈ పేరు వింటే హిందూ మతం పులకరించిపోతుంది. మొఘలుల దాడుల నుంచి హిందూ మతాన్ని రక్షించిన ఘనత ఆ మరాఠా యోధుడికే దక్కుతుంది. తల్లి సంరక్షణలో, బైరం ఖాన్ శిక్షణలో రాటుదేలిన శివాజీ తన యుద్ధ తంత్రాలతో బీజాపూర, గోల్కొండ సుల్తానులు, మొఘలులకు ముచ్చెమటలు పట్టించారు. శివాజీ జయంతి సందర్భంగా మండల వ్యాప్తంగా ఘనంగా వేడుకలు నిర్వహించారు. నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండల కేంద్రంలోని ఛత్రపతి శివాజీ జయంతిని పురస్కరించుకొని కాంగ్రెస్ నాయకులు శివాజీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. సందర్భంగా పుప్పాల సుభాష్, చెలిమల నర్సయ్య మాట్లాడుతూ శివాజీని స్ఫూర్తిగా తీసుకొని ఆయన ఆశయ సాధనలో అందరూ భాగస్వాములు కావాలని వారన్నారు. కార్యక్రమంలో చెలిమల నర్సయ్య, పుప్పాల సుభాష్, మిట్టపల్లి గంగారెడ్డి, హమీద్, రాకేష్, సాయి, లోలం గంగాదాస్ తదితరులు పాల్గొన్నారు.
395వ జయంతి. అదే రకంగా ధర్పల్లి మండలంలో మరి విగ్రహం ఏర్పడే 4 సంవత్సరాలైంది. ఇక్కడ నాలుగో జయంతి ఈ విగ్రహంది. ఆ రకంగా బ్రహ్మాండంగా జరుపుకోవడానికి కాంగ్రెస్ పార్టీ ముందుకు చేస్తున్నాము. భాగంగానే మా యొక్క రెడ్డి గారు, మరి మాజీ మండల పార్టీ అధ్యక్షుడు సుభాష్ గారు, అదే రకంగా మరి రాజేంద్ర సింగ్ గారు, అమిత్ భాయ్ గారు, లింబాది గారు పేరు పేరున, మరి ముఖ్యంగా సీనియర్ నాయకుడు గోలెం దాస్ గారు, మరి రాజేందర్ గారు అందరికీ కూడా పేరు పేరున ఈ యొక్క జయంతి సందర్భంగా శుభాకాంక్షలు. మరి ఛత్రపతి శివాజీ అంటే కులము, మతము, భేదం అన్నట్లు పేదవాళ్ళు ప్రతి ఒక్కరిని కాపాడాలంటూ అందరు ఉండాలి, అందరిలో నేను ఉండాలి, అందరు బాగుండాలి, అందరిలో నేను ఉండాలి అనే వ్యక్తి శివాజీ. ఛత్రపతి శివాజీ మహారాష్ట్రను ఎంతో అభివృద్ధి చేసి మహారాష్ట్రలో ఎంతమందికి ఎన్నో కష్టాలున్నా నేనున్నానంటూ ముందుకొచ్చి తన గురించి ఏం ఆశించకుండా అందరి కోసం కష్టపడి అప్పుడు బ్రిటిష్ వాళ్ళతో ఎంతో కొట్లాడి ఈ యొక్క రాష్ట్రాన్ని, దేశాన్ని కాపాడిన వ్యక్తి. ఆయనకు మా ధర్పల్లి మండల కాంగ్రెస్ పార్టీ తరఫున మరియు మా మండల ప్రజలందరి తరఫున కూడా శుభాభివందనాలు తెలియజేస్తూ,
ఈరోజు ధర్పల్లి మండల కేంద్రంలోని ఛత్రపతి శివాజీ గారి జయంతి ఉత్సవాల కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా ఆయన జయంతిని మరి ఊరూరా వాడవాడ అందరూ జరుపుకోవడం చాలా సంతోషదగ్గ విషయం ఇది. మరి ముఖ్యంగా మా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా గ్రామ గ్రామాన జయంతి ఉత్సవాలను జరుపుకుంటున్నారు. దీన్ని అన్ని వర్గాల ప్రజలు, బడుగు బలహీన అన్ని వర్గాలు, మైనార్టీ, ఎస్సీ, ఎస్టీ, బీసీ అన్ని వర్గాల ప్రజలందరూ మరి ఈ జయంతిని జరుపుకోవడం చాలా సంతోషకరం. దీన్ని పురస్కరించుకొని మరి ప్రజలందరూ ఎప్పుడు శివాజీ బాటలో నడిచి మరి సమస్యలను పరిష్కరించుకొని మరి ఆయనను ఆదర్శంగా తీసుకొని మనందరం ఐక్యంగా పోరాటం చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరు.